పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జైతాల్ జీవన్ రెడ్డి గారు ఖచ్చితంగా 1,00,000 మెజార్టీతో గెలుస్తాడనేటటువంటి ఆశాభావం మా కార్యకర్తల్లో ఉన్నది. ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి అయినటువంటి అరవింద్ పైన పూర్తి వ్యతిరేకతతోని కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు మొగ్గు చూపెడుతున్నారు. వన్ సైడెడ్గా దాదాపుగా 90%గా ఓట్లు పడేటటువంటి ఆలోచన మా కార్యకర్తల్లో బలంగా ఉంది. ప్రజల లోపల కూడా ఆ వ్యతిరేకత కనిపిస్తున్నది అరవింద్ పట్ల. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో జీవన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. గత అసెంబ్లీ ఎలక్షన్లో భాగంగా ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చారో దాంట్లో దాదాపుగా 3 గ్యారంటీలు రేవంత్ అన్న గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ అమలు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఉచిత బస్సు కానీ, సిలిండర్ కానీ, కరెంట్ కానీ, ఇవి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని నిండుగా ఆశీర్వదిస్తారు. అదే రకంగా ఈ మా నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వినయ్ రెడ్డి గారు కూడా దీన్ని ఖచ్చితంగా గెలుపు దిశగా బాటలు వేయాలని చెప్పేసి చాలా గట్టిగా ప్రయత్నం చేసి తీవ్ర స్థాయిలో తిరగడం జరిగింది. ప్రతి గ్రామ గ్రామాన గట్టిగా ప్రచారం చేసి గెలుపు దిశగా బాటలు వేయడం జరిగింది.